హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ aaloo fry అండి. ఈ aaloo fry అనేది మనం చాలా రకాలుగా చేసుకుంటాం కదా, కాకపోతే ఈరోజు నేను ఒక కొత్త రకం మసాలాతో మరియు క్రిస్పీగా పొడి పొడిగా ఉండేటట్టు చేశానండి. ఈ aaloo fry అనేది మనం పప్పుచారులోకి కానీ రసంలోకి, ఈవెన్ పెరుగన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. పులిహారలోకి కూడా తింటారండి కొంతమంది అయితే. సో ఎలా తిన్నా కూడా ఈ aaloo fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ aaloo fry ఎలా చేయాలో మీకు నేను వివరంగా చెప్తాను, స్టెప్ బై స్టెప్. చూసారా ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగుందో. సో ఫస్ట్ ఈ ఆలూ ఫ్రైకి ఏం చేయాలంటే మనము పీసెస్గా పచ్చి ముక్కలు బంగాళదుంపలు తెచ్చుకొని మనం మామూలుగా కట్ చేసుకుంటాం కదండి, క్యూబ్స్ లాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకొని ఫస్ట్ని మనం ఆలూని ఏం చేయాలంటే ఒక 2-3 సార్లు వాటర్లో బాగా కడగాలండి. ఇలా కడగటం వల్ల ఆలూలో ఉండే ఆ స్టార్చ్ అంటే ఒకలాంటి జిగురు పదార్థం అలా ఉంటుంది కదా, అదంతా పోతుంది అన్నమాట. అది ఉంటే ఏమవుతుందంటే మనం aaloo fry చేసినప్పుడు మెత్త మెత్తగా అయిపోతుంది, మనకు క్రిస్పీగా రాదు. సో ఈ విధంగా కడగాలి. చూసారా వాటర్ అనేది ప్లెయిన్గా వచ్చినది కదా, అప్పటి వరకు కడిగేస్తే మనకి aaloo fry వాటర్లో వేసి పెట్టేసి ఉంచుకుందాం, ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా. దీంట్లో మసాలా కోసం మనకు కారం ఎంత పడుతుందో అన్ని ఎండుమిరప, నేనైతే ఒక 10 ఎండుమిరపకాయలు, 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, అలానే 1 స్పూన్ జీలకర్ర అండి. వీటిని తీసుకుంటున్నాను మసాలా కోసం అయితే. ఫస్ట్ ఈ మసాలాని మనము ఫ్రై చేసుకోవాలి. దీనికోసం నేను 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై ప్యాన్ పెట్టేసుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే ఫస్ట్ దాంట్లోకి మినప్పప్పు వేసుకుంటున్నానండి. అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మనం మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారా మినప్పప్పు వేగుతుంది కదా, మినపప్పు వేపుగానే దానిలోకి పచ్చిశనగపప్పు, అలానే దాని తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి అండి. వీటన్నిటిని వేసుకొని మనము వేయించుకోవాలి. మనం రైస్లోకే కాదు, మనం చపాతీ పూరీలోకి కూడా తినచ్చండి ఈ aaloo fry అనేది. పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి మార్నింగ్ టైంలో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ aaloo fry పిల్లలందరికీ కూడా బాగా ఇష్టం కదా. సో ఈ ఎండుమిర్చి ఇవన్నీ ఈ విధంగా మనము అంటే ఒక్క స్పూన్ అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఎర్రగా దూరగా వేయించుకోవాలండి. వేయించుకొని ఈ మసాలా అంతా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి మనము. సో నేను అవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని సేమ్ అదే ప్యాన్లో నేను ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకుంటున్నాను. అంటే మన ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ దీంట్లోకి ఒక స్పూన్ తాలింపు గింజలు అంటే ఆవాలు, మినపప్పు వేసేస్తున్నానండి. అలానే పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి అండి. ఇవన్నీ కొంచెం ఎక్కగానే ఎండుమిర్చి తాలింపు పెట్టేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మనము రెగ్యులర్గా తాలింపు ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానే వేసేసుకొని వీటన్నిటిని కూడా దూరగా వేయించాలి. ఎక్కడ మాడిపోకూడదు. మాడిపోయిందంటే తాలింపు అనేది మనం ఎంత మసాలాలు ఎంత మంచిగా వేసినా కూడా కర్రీ ఫ్లేవర్ అనేది మారిపోతుంది. సో దోరగా వేయించుకొని కరివేపాకు కూడా చూసండి, నేనైతే ఒక 2 రెమ్మల వరకు వేసాను. మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు కనుక వేస్తే. సో తాలింపు ఎప్పుడైతే వేగుతుందో ఇప్పుడు మనం ఇందాక కడిగి రెడీగా పెట్టుకున్నాం కదా ఆలూ పీసెస్, వీటన్నిటిని మనం వాటర్ డ్రైన్ చేసేసి వేసేయాలండి. మీరు వాటర్ రాకుండా వాటర్తో వేసారంటే మళ్ళీ అంటే మన ఆలు అనేది ముద్దగా అవుతుంది. సో వాటర్ డ్రైన్ చేసేసి మనం ఆలు పీసెస్ అనేది ఆ తాలింపులో వేసేసేయాలి. ఈ విధంగా ఆలు వేసిన తర్వాత ఒక్కసారి ఆయిల్లో ఆలు ముక్కలన్నిటినీ టోస్ట్ చేయాలని, అంటే ఆయిల్ అనేది ఆ ముక్కలకంతా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి మనము. ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే పీసెస్ అనేవి ఎర్రగా రావాలి మనకి. వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఆలు కలర్ అనేది చేంజ్ అయింది, ఎర్రగా వచ్చింది. సో ఇలా రావటం వల్ల ఏమవుతుందంటే ఆలు పీసెస్ అనేవి క్రిస్పీగా అవుతాయి, ప్లస్ లోపల కూడా మెత్తబడతాయి. మనం పచ్చి ముక్కలు వేసాం కదా, బాగా వేగుతాయి అన్నమాట. సో ఒక 50% వరకు ఇప్పుడు వరకు ఆలు ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఫ్రైకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాము. ఇట్లా వేయటం వల్ల అంటే ఆలులో ఏదైనా వాటర్ ఉన్నా అది బయటికి వచ్చి ఆలు అనేది మంచిగా ఉడకటానికి ఉపయోగపడుతుంది మనకి. ఆ పసుపు ఉప్పు అనేది ఆలుకి బాగా పట్టేటట్టు మనము బాగా కలిపేసేయాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ బంగాళదుంపలు బాగా ఫ్రై అయ్యే వరకు మనం వేయించాలండి. చూసారు కదా, పసుపు వేసాం ఉప్పు వేసాం కాబట్టి వేసి ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేయాలి మనము. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత ఆలు అనేది ఇందాక మీద కూడా ఇప్పుడు 80% మనకు ఫ్రై అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఇందాక రెడీ చేస్తున్నాం కదా ఎండుమిర్చి అవన్నీ కూడా, వాటితో పాటు నేను ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి నేను ఇప్పుడు మీకు చూపించిన విధంగా గ్రైండ్ చేశాను. ఈ పొడి మొత్తాన్ని కూడా అప్పుడే ఒకేసారి వేయకూడదు. వేయకుండా మనము ముప్పావంతు అంటే 3/4 వరకు మనం వేసేసి ఒక 2-3 స్పూన్లంత కారపొడి పక్కన పెట్టుకోవాలండి. వేసేసి ఇప్పుడు ఈ కారం అంతా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి మనము. కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేయాలి. ఎందుకంటే ఈ కారపొడి వేసాం కాబట్టి ఆ పచ్చి వాసన కానీ అదంతా ముక్కలకి పడతా ఉంటుంది. సో ఈ విధంగా పెట్టి మనం ఫ్రై చేస్తూ ఉంటే ముక్కలు అనేవి అన్ని వైపులా కూడా మనకి ఫ్రై అవుతాయి.
లేదు అనుకుంటే మనం మూత కూడా పెట్టేసుకోవచ్చండి. మూత పెట్టడం వల్ల దాంట్లో నుంచి వచ్చే ఆవిరికి ఆ ముక్క కూడా మనకి బాగా ఉడుకుతుంది. సో ఒక 5 నిమిషం మూత పెట్టి తీసేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయాలండి. హై ఫ్లేమ్ మట్టుకి పెట్టకూడదు, ఎందుకంటే ఆలు మాడిపోయిద్ది, మసాలా అంటుకుపోతూ ఉంటుంది అడుగున. చూసారా, ఈ విధంగా తీసేసి ఒకసారి మొత్తం మళ్ళీ కలిపేసేసుకొని, ఇందాక మనం ఇంకా కొంచెం కారపొడి అనేది ఉంచాం కదండి, ఆ కారం అనేది ఇప్పుడు వేసేసేయాలి మనము. చూసారా, మిగతా కారపొడి కూడా వేసేస్తున్నాం. ఎందుకంటే ఇట్లా 2 సార్లు వేయటం వల్ల ముక్క అనేది బాగా మసాలా బాగా పడుతుందండి ముక్కకి. మళ్ళీ అది కూడా కాక టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో వేయటం వల్ల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా 2 టైమ్స్ కారపొడి అనేది వేస్తే ముక్క అన్ని ముక్కలకు కూడా ఈవెన్గా మసాలా పడుతుంది. ఈ విధంగా మసాలా వేసి కలిపేసేసి, ఇప్పుడు మసాలా వేసాం కాబట్టి కింద అడుగున పడతా ఉంటుందండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక అర గ్లాసు టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ లేదంటే ఒక గరిటంతా వాటర్ పోసేయాలి. వాటర్ పోసేసి ఒక్కసారి కలిపేసేసి మనం సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసామంటే ఇంకా బంగాళదుంప ఏదైనా పచ్చిగా ఉన్నా సరే చక్కగా ఉడుకుతుంది. అలానే మసాలా కూడా పచ్చిగా లేకుండా చక్కగా వేగుతుందండి. అలా మూత పెట్టేసి జస్ట్ ఒక 2-3 మినిట్స్ చాలు, మనకి aaloo fry అనేది రెడీ అండి. అసలు ఆ మసాలా ఫ్లేవర్ అండి మూత తీయగానే ఎంత బాగుందో అసలు. ఆ ఎండుమిర్చి, మనము మినపప్పు, వెల్లుల్లి ఇవన్నీ వేసాం కదా, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలానే వాటర్ పోసాం కదండి, పొడి ముద్దగా అయిపోద్దాం అనుకుంటున్నారేమో, చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో ఫ్రై అనేది. మంచిగా ఫ్రై అవుతుంది, ఉడుకుతుంది, మెత్తగా ఉంటుందండి. ముక్క తిన్నప్పుడు కూడా మనకి పైనుంచి క్రిస్పీగా ఉంటుంది, లోపల తిన్నప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా aaloo fry రెడీ అయిపోయిందో. గుమగుమలాడే ఈ aaloo fry మనం చపాతీ, రైస్, రోటీ దేంట్లోకైనా పెరుగన్నంలోకైనా తినచ్చండి. ఒకసారి ఈసారి కనుక మీరు aaloo fry చేస్తే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఇదేనండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.